To GANI STUDIES. ఈరోజు మనం మెగా డీఎస్సీకి మీరు సిద్ధమా అనేటువంటి అంశం మీద ఒకసారి మనం చర్చిద్దాం. ఇప్పుడు మనకు మెగా డిఎస్సి అనేది రానే వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ అనేది మే 15వ తారీఖున విషయం మనకు తెలిసిపోయింది. అదేవిధంగా పరీక్ష తేదీలు వచ్చేసి జూన్ 6 నుంచి జూలై 6 వరకు మనకు ఎగ్జామ్స్ టైం టేబుల్ అనేది మనకు వచ్చేసింది. అంటే ఎస్జిటి వాళ్ళకి మరియు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఈ మూడు డేట్లు కూడా మెన్షన్ చేయడం అనేది జరిగిపోయింది ఎగ్జామినర్స్. ఇప్పుడు మనం ఇంకేం చేయాలా? రేపు ఈ తారీఖులు అనేటువంటి దాన్ని జాగ్రత్తలు పెట్టుకోండి. మీ షెడ్యూల్ ప్రకారం అది వస్తుంది. ఇప్పుడు మన షెడ్యూల్ ఏంటి? ఇప్పుడున్న సమయాన్ని పర్ఫెక్ట్గా అందరికీ సేమ్ టైం, మనకు కూడా సేమ్ టైం కనుక పోటీదారుని గురించి నువ్వు ఆలోచించకుండా, రైట్ ఉండండి, నీకు నువ్వే పోటీని ఎదుర్కొంటూ నీకు నువ్వే సమర్థతను నూరుపోర్చుకుంటూ సమర్థవంతంగా రోజుకి కనీసంలో కనీసం ఎక్కడికైనా 10 గంటలుగా నువ్వు చదివితే 100% నువ్వు విజేతవి. నేనేమంటున్నాను అని అంటే ఒక గంటకు, ఓకేనా, లేదా రెండు ఓకేనా, 2 గంటలకు ఒక బిట్టు చొప్పున నువ్వు సాధించగలిగితే 10 గంటలు నీ చేతిలో ఉంది. 10 గంటలు అని అనగానే రెండు ఓకేనా, సో ఇప్పుడు మనకు 8 రెండు ఓకేనా, 8 2 గంటలకు ఒకటి, 10 గంటల గంట మొత్తం టోటలీ 5 బిట్స్, 5 బిట్లు అనేది నువ్వు సాధించగలవు. రైట్? అంటే ఇప్పుడు మనకున్న సమయం ప్రకారము 40 డేస్ అనుకుందాం, ఇంటూ 2, సో ఎంత 80 మార్కులు మనకు వచ్చాయి. ఎందుకు మనము టెన్షన్ తీసుకోవాలి? ఎందుకు టెన్షన్ పడి ఉన్నటువంటి మన మైండ్లో ఉన్న ఫోల్డర్స్ అన్ని డిలీట్ చేసుకోవాలి? ఈ చిన్న సూత్రాన్ని మన మైండ్లో పెట్టుకుంటే మన మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, మనం విజేతలు అవుతాం. ఓకేనా? రైట్. కాబట్టి నేను చెప్తున్నాను 100% 2 గంటలు చదివితే ఒక బిట్. అయ్యా నేను ఏమంటున్నా అంటే డిఎస్సి పేపర్ అనేది చాలా ఈజీ. బిట్ ఎలా ఉంటుంది? ఈ క్రింది వానిలో సరైన వాక్యం ఏది? First one. Next ఎలా ఉంటుంది? ఈ క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? నెక్స్ట్ థర్డ్ పాయింట్, ఈ క్రింది వానిలో జతపరచము అని అంటాడు. లేదా రెండు ఈ క్రింది వానిలో రెండు సరైన వాక్యం అదే సరైన జత ఏది అని అంటాడు ఒకటి. లేదా డైరెక్ట్ ప్రశ్న అంటే ప్రశ్న ఎలా ఉండదు కొన్ని సింపుల్గా ఫర్ ఎగ్జాంపుల్ రెండు విజయనగర సామ్రాజ్యంలో కల్లా గొప్ప చక్రవర్తి ఎవరంటే శ్రీకృష్ణదేవరాయ. దేశ భాషలందు తెలుగు లెస్స అని ఆ పదాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తి ఎవరంటే శ్రీకృష్ణదేవరాయ. ఓకేనా? ఇలాంటి అంటే శ్రీకృష్ణదేవరాయ ఏ వంశానికి చెందినవాడు? తుళ వంశానికి చెందినవాడు. ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయ అనగానే ఓకేనా, ఏ చెరువును తొలిపించాడు, ఇలాంటివి డైరెక్ట్ ప్రశ్నలు ఉంటాయి. కనుక అంటే వీళ్ళ కాలంలో, విజయనగర కాలంలో రైట్ ద్రవిడ శైలి అనేది ఉన్నత శిఖరాలకు వెళ్ళింది. ఇలాంటివన్నీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు చదివితే అయిపోతుంది. ఇవి డైరెక్ట్ ప్రశ్నలు. మరియు తల్లికోట యుద్ధం ఎప్పుడు జరిగింది, ఇలాంటివన్నీ డైరెక్ట్ ప్రశ్నలు ఉంటాయి. సరే కానిది ఏది, సరైనది ఏది, జతపరచం సరైన కాని జత ఏది, అలాంటి పదాలు అడగడు. ఆ పదాలు అడిగినా కానీ మన GANI STUDIES నుంచి మీకు అద్భుతమైన వివరణ ఇస్తాం. Okay right, thank you. ఇప్పుడు ఈ చక్కటి ఈక్వేషన్ మీరు ఫాలో అయితే మీరు ఎందుకు విజేతలు కారో ఒకసారి ఊహించుకోండి. మీకు అందరూ సమయం లేదు, సమయం లేదు, సమయం లేదు. నేను ఎన్ని రోజులు చేశాను? 40 రోజులకే వేసాను సమయాన్ని. 80 మార్కులు వచ్చినాయి కదా. ఆల్రెడీ టెట్లో 20 మార్క్స్గా అనేది టెట్కి ఆల్రెడీ నిర్వహించడం జరిగింది. టెట్ మార్కులు కూడా మనకు చూడండి, మనం టెట్లో కూడా మీకు కనీసంలో లీస్ట్లో ఒక 15 మార్కులు మరియు ఓకేనా 15 లేకపోతే 17 మార్కులు ఏదో ఒక విధంగా మీకు వచ్చి ఉంటాయి, అవునా కదా? కనుక ఇప్పుడు నేను ఏమంటాను, జాగ్రత్తగా చదివితే 100% ఈజీ అవుతుంది. ఇప్పుడు మీకున్నటువంటి సమయానికి ఓకేనా రైట్, సో సన్నద్ధత అవ్వండి. సరే ఓకే బాగుంది. ఇప్పుడు టెట్ మార్కులను ఏ విధంగా గణించాలో అనేది ఇక్కడ మనకు మంచి ఈక్వేషన్ ఒకటి చెప్పున్నారు చూడండి. సో రైట్ ఓకేనా, ఈ మంచి ఈక్వేషన్ రైట్ ఓకేనా చూడండి. 20% లెక్కిస్తే అంటే చూడండి, ఇప్పుడు 150 మార్కులకి నువ్వు 150 మార్కులకి సో రైట్ ఓకేనా నువ్వు ఎన్ని మార్కులు సాధించావు అని అంటే, ఎన్ని మార్కులు సాధించావు అని అంటే చూడండి 130 మార్కులు వచ్చినాయి by 150 marks into 20% కదా వెయిటేజ్ 20. సో వెయిటేజ్ కాబట్టి ఇక్కడ మనకి ఏమొస్తుంది అని అంటే 17.3% మార్క్స్ మనకు వస్తాయి. అంటే 17.3 మార్క్స్ అనేది మనకు వస్తాయి అదే టెట్లో. ఇది ఈక్వేషన్. ఈ విధంగా ఈక్వేషన్ వేసుకోండి, టెట్ స్కోరింగ్ అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే 80 మార్కులు కాబట్టి ఏ ఒక్క అంశం కూడా మీరు సింపుల్ తీసు, నాకు సైకాలజీ అంటే టఫ్, రెడ్ ఓకేనా పిఐ అంటే టఫ్, ఓకేనా మెథడ్స్ అంటే టఫ్ అని చెప్పేసి అనుకుని మరి వీటిలో అసలు వదిలేస్తే ఎట్లా? అవి చదవాలి ప్లస్ ఇవి చదవాలి. రేసులో ఉండాలని అంటే గుర్రాన్ని 4 కాళ్ళ మీద పరిగెత్తాలి, అంతేగాని ఒక కాలు వదిలేసినా కానీ ఆ గుర్రము కుంటుపడిపోతుంది అంతే. కాబట్టి ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. మెగా డిఎస్సిని 100% నేను చెప్పిన ఈక్వేషన్ ప్రకారం చదవండి. రోజుకి 10 గంటలు చదవండి, 2 గంటలకి ఒక బిట్టు టార్గెట్. ఎప్పుడు కూడా టార్గెట్ అనేది లేకపోతే మనం విజేతలు కాము. Okay right, thank you.